ఈ పిచ్చిమూడ కొడుకు ఈ గుండుగాడు. ఓకే, చలాన్లు అన్నీ నేను కడతా అన్నాడు. ఏవిరా అంటే నీకు ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, నేను తీసుకో అన్నాడు. ఎవడు? ఈ గుండు సంజయ్ గాడు. ఓకే, ఇవాళ మొన్న ఏమన్నాడు, వడ్లు ఒక్క kcr కొనకపోతే నేను మోడీని ఒప్పించి కేంద్ర ప్రభుత్వాన్ని వచ్చి ఒప్పించి కొనిపిస్తా అన్నాడు. ఏడి ఉన్నారా గుండుగా? అరే గుండు సంజయ్గా ఏడదచ్చినావు, మీటింగ్లు పెట్టుకుంటున్నారట. trs ఇలా ఇళ్ళకి ఎట్లా తీసుకురావాలి, ఈ రాజేందర్ గారిని ఇంకోటి ఏం చేయాలి. అరే రాజేందర్గా ఇవాళ వడ్లు కొనకపోతే పో మోడీ సంక నాకు, మోడీ కాలు మొక్కు, మోడీ వినతి పత్రం ఇయ్యి, చెయ్యరా భయ్. అప్పుడు నువ్వు రాజేందర్ అంటాడు పోటుగాడు అంటాం. వాడు 20 ఏళ్ళు ఉన్నాడు రాజేందర్ గాడు, 20 ఏళ్ళు ఉన్నాడు. ఏది టిఆర్ ఏది ఎమ్మెల్యే గెలుస్తున్నాడు 20 ఏళ్ళ నుంచి హుజూరాబాద్లో. వాడు ఒక్క పక్కకే సిద్దిపేట తెచ్చింది. ఆడు సిద్దిపేట హరీష్ రావు ఏదో చేసిండు కదా, ఆడ కోమటి చెరువు ఏదో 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 డెవలప్ చేసిండు, చెట్లు పెట్టించిండు, ఏదో చేసిండు, ఆయనకు దోషింది. మినిమం ఒక 100 కోట్లైనా సిద్దిపేట ఖర్చు పెట్టిండు. గజ్వేల్ ఆయన అయితే దోసుకుంటూనే ఉన్నాడు. అప్పుడు 4 ఎకరాలు ఉందన్నాడు, ఇవాళ 400 ఎకరాలు చేసుకున్నాడు kcr. ఓకే, ఆయన ఇక సిరిసిల్లలో అదేదో మార్కెట్ యార్డ్ గీకర్ యార్డ్ ఏదో కట్టిండు. ఓకే, సో గట్ల నువ్వు హుజూరాబాద్కి అన్న కట్టినావురా భయ్? అరే బండి సంజయ్గా కరీంనగర్ ఒక్కటేమన్నా తెచ్చినావురా? ఇంకా పొన్నం ప్రభాకరు ఏది మెడికల్ కాలేజ్ పెట్టమని కొట్లాడుతున్నాడు. ఓకే, తెచ్చినావురా? ఒక్కటన్నా అప్రూవ్ చేసినావురా? ఆ గుండు అరవింద్ గాడు, ఏ వీడి దుబ్బాకల ఈ రఘునందన్ గాడు, వాడు కేంద్రం నిధులు తెచ్చి చేస్తా అన్నాడు. ఏవిరా? ఒక్కటి చిన్న చిన్నరా, పెద్ద పెద్ద అడుగుతలే మేము. కంది బోర్డు, పసుపు బోర్డు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, చిన్న చిన్నరా భయ్. చెత్త నా కొడుకులారా కదా. కరీంనగర్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టిపోయిరా కదా, వరంగల్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టిరా. ఇప్పుడు వడ్లు కొనిపిరా, ఏడుస్తున్నారు రైతులు, కళ్ళ గొడగొడ ఏడుస్తున్నారు. పండించిన 4 నెలలు కష్టపడితే వచ్చిన పంట ఇవాళ యాసంగి కొనమని వాడే చెప్తున్నాడు. మీ ఆడవాడు తరుణ్, ఏం పేరు అని పేరు, అదే మినిస్టర్, యూనియన్ మినిస్టర్ ఉన్నాడు కదా కదా. రైతులు ఇంకా చట్టాలు వాపసు తీసుకుంటామంటారు, ఎంఎస్పీ ఇస్తామని అంటలేరు. 1900 కాదురా, 2500 చేయర్రి. నాకు అర్థం కాదు, ప్రైవేట్ వ్యక్తులకు ఆ మద్దతు ధర కాకుండా మిగిలింది ఎంత ఉంటే అంతకు మీరే కట్టుండ్రా నాయన. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి కట్టుర్రా చెత్త నా కొడుకులారా. కాదు అరే గుండె సంజయ్గా కాదు, జిఎస్టీలో తీసుకుంటే లేవరా. ఇప్పుడు 5% 12% చేసిండు వాడు. ఓకే, పెంచుతూనే ఉన్నాడు ట్యాక్సులు, యాడిపోతున్నారు అవి? అరే గుండు సంజయ్గా 100 రూపాయలు లీటర్ పెట్రోల్ 100 పైన దాటితే ఏ ఇంత ట్యాక్సీ ఎడిపోతుందిరా చెత్త నా కొడుక కదా. ఈ ఐటీలో ఇప్పుడు ఒక IT software engineer పనిచేస్తే 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఏది తక్కువ 18% నుంచి 30% అంటే 30,000 ఇన్కమ్ ట్యాక్స్ తీసుకుంటున్నావురా నువ్వు, కట్ అయ్యి వస్తుంది.
కదా. ఈడు సేల్స్ ట్యాక్స్ తీసుకుంటున్నాడు, ఎడికి పోతున్నారు ఇవన్నీ? కేంద్ర ప్రభుత్వానికే కదా. దక్షిణాయన రాష్ట్రాల నుంచి ఎక్కువ ట్యాక్స్ పోతుంది కదా. ఇప్పుడు ఎందుకు కొనియాడు? అరే గుండు అరవింద్గా కదా, గుండు సంజయ్గా, ఈటల రాజేందర్గా చెప్పురా నాయనా. ఆలోచించండి మిత్రులారా. కాబట్టి ఈ మీడియా సంస్థలనే చెత్తనా కొడుకులు ఏది ఇవాళ ఒక్కసారన్న B6 ఓడు ఓకే bjp యొక్క పొద్దుగాలేసి kcr తప్పు అంటారు. అరే తప్పే రకా, నేను కాదంటలేను. వాడు దుర్మార్గుడు, వాడు ఓవర్ ప్రామిస్ చేసిండు, అండర్ డెలివరీ చేసిండు, కానీ ఓట్ల కోసం వాడు చిల్లర వంచి పెడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.